Welcome to my YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్నది బొడ్రాయి దగ్గర ఉన్న దుర్గామాత అమ్మవారిని చూస్తున్నారు. ఇది బొడ్రాయి వెనకాలే ఉంటుంది. ఎందుకు అని ఇట్లా చెప్తున్నా అంటే అక్కడ పక్క పక్కనే రెండు దుర్గామాతను పెట్టడం జరిగింది కాబట్టి ఇది ఆ విషయం గురించి చెప్తున్నాను. దేవి నవరాత్రి మరియు సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. మీరు కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ కూడా ప్రతి ఒక్కరూ చూసిన వారు లైక్ తప్పకుండా కొట్టండి. ఇలా మీరు చేయడం వల్ల యూట్యూబ్ వారు మరికొంతమందికి ఈ వీడియోను రికమెండ్ చేస్తారు. Thank you. అందరికీ ధన్యవాదాలు. Thank you.